శాసనసభ శీతాకాల సమావేశాల మొదటి రోజే సభ వేడెక్కింది. అవిశ్వాస తీర్మానం నోటీసుపై స్పష్టమైన హామీ కోసం ప్రతిపక్షం పట్టుబట్టడంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. అధికార విపక్ష సభ్యుల మాటల యుద్ధం నడుమ దివంగత ఎమ్మెల్యే రాజేశ్వరరెడ్డికి నివాళులు అర్పించారు.
శాసనసభ శీతాకాల సమావేశాలు జాతీయ గీతాలాపనతో ప్రారంభమయ్యాయి. ఆ వెంటనే ఆందోళన మొదలైంది. మహబూబ్నగర్ ఎమ్మెల్యే రాజేశ్వర్రెడ్డి ఆకస్మిక మృతి పట్ల ముఖ్యమంత్రి సంతాప తీర్మానాన్ని ప్రతిపాదిస్తారని సభాపతి చెబుతుండగా తెలుగుదేశం సభ్యులు అడ్డు తగిలారు. అవిశ్వాస తీర్మానం నోటీసుపై స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పోడియాన్ని చుట్టుముట్టారు. మనోహర్ వారిని వారించినా ఫలితం లేకుండా పోయింది. ఫలితంగా సభను 10 నిమిషాల పాటు వాయిదా వేశారు.
మర్యాదలు దయచేసి కాపాడండి. సభ మర్యాదలను దయచేసి కాపాడండి. ఇది చాలా తప్పు పొరపాటు చేస్తున్నారు మీరు. సంతాప ప్రతిపాదన పెట్టుకుని మన గౌరవ సభ్యుడు మృతి పట్ల సంతాపం తెలుపుకోపోతే ఎట్లా? House is adjourned for 10 minutes.
సభ తిరిగి ప్రారంభమైనా తెలుగుదేశం నేతల ఆందోళనలు సద్దుమణగలేదు. శాసనసభ్యుడి మృతిపై సంతాప తీర్మానం చేయడం సాంప్రదాయమని స్పీకర్ నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. విపక్ష సభ్యులు సహకరించాలని సభా వ్యవహారాల మంత్రి శ్రీధర్బాబు సూచించారు. ఆ తర్వాత రాజేశ్వరరెడ్డి మృతిపై సంతాప తీర్మానం ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి తెలుగుదేశం సభ్యుల తీరును తీవ్ర స్వరంతో ఆక్షేపించారు. అవిశ్వాసానికి తాము సిద్ధంగానే ఉన్నామని కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులు శ్రీ ఎన్ రాజేశ్వర్ రెడ్డి గారి మృతి పట్ల ఈ సభ తీవ్రంగా సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. ఈ ప్రవర్తన అనేది ఇటువంటి సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మనలో ఒక సభ్యుడు చనిపోయినప్పుడు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటే మానవత్వానికే ఇది అవమానం. ఈ సభకు చీరని ఇటువంటి దుర్దినం రాకూడదని నేను కోరుకుంటున్నాను. నాయకులు, ఇంత పెద్ద నాయకులు, సీనియర్స్ ఉన్నారు, ఈ విధంగా ప్రవర్తిస్తారా? ఈ విధంగా మనల్ని గౌరవించుకుంటున్నామా? ఏంది ఈ ప్రవర్తన? దేనికి దారితీస్తున్నారు? మనకు సంప్రదాయాలు వద్దు, మనకు మంచి వద్దు, మానవత్వం వద్దు. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇంకా 4 రోజులు ఉన్నాయి.
మీరు ఎంత తాపత్రయపడుతున్నారో నో కాన్ఫిడెన్స్ మోషన్ కి మేము కూడా అంతే తాపత్రయంగా ఉన్నాం మీకు సమాధానం చెప్పేదానికి. అది రేపటి నుంచి చూసుకున్నాం.
ముఖ్యమంత్రి తీవ్ర వ్యాఖ్యలు చేయడం మాటల యుద్ధానికి దారితీసింది. సీఎం బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ప్రతిపక్ష నేత చంద్రబాబు అభిప్రాయపడ్డారు. సభా సంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత అందరిపైనా ఉందని గుర్తు చేశారు. అవిశ్వాస తీర్మానం నోటీసు అందినట్లు ప్రకటించాలని మాత్రమే కోరామన్న బాబు ప్రజా సమస్యల విషయంలో ప్రభుత్వాన్ని నిలదీసేందుకే స్పీకర్పై ఒత్తిడి తేవాల్సి వస్తోందన్నారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కండలెన్స్కే పరిమితం కాలేదు. కాలేనప్పుడు ఎందుకు వచ్చింది పరిస్థితి కూడా చెప్పాల్సిన అవసరం, బాధ్యత మా పైన ఉంటుంది అధ్యక్ష. ఆ విషయం మీరు ఇది చేయాల్సిన అవసరం ఉంది. సభా సాంప్రదాయాలు కూడా కాపాడవలసిన బాధ్యత మీ దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి కూడా ఉంది. ఆ సభా సాంప్రదాయాలు కాపాడలేనప్పుడు మేము కూడా మీ మీద ఒత్తిడి తేవడం కోసం కొన్ని ప్రయత్నాలు చేస్తాం.
అందరం
కనీసం మేము ఈ అవసరం ఏమడిగా అధ్యక్ష, అవిశ్వాస తీర్మానం ఇచ్చాం, అక్నాలెడ్జ్ చేయమన్నాం, అది కూడా చేయలేకపోయారు. పోయిన అసెంబ్లీలో అధ్యక్ష మీరే చూశారు, ఇదే అవసరం కూర్చున్నాం. పోయిన అసెంబ్లీ ఏం జరిగింది? ఆ రోజు ఇదే మరిగా మేము అవిశ్వాస తీర్మానం ఇస్తామని చెప్పిన తర్వాత కూడా కనీసం ఆ రోజే సైలెంట్ చేసుకుని పోయిన పరిస్థితి వచ్చింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని నిన్న మీకు బీఎస్సీ చెప్పాం, మొన్న చెప్పాం, ఈ రోజు మార్నింగ్ చెప్పాం, ఈ రోజు అన్ని చేసాం అధ్యక్ష. ఈరోజు హౌస్ ని కాన్ఫిడెన్స్ లో తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది, సహకరించవలసిన బాధ్యత మా మీద ఉంది. ఇలాంటి కండలెన్స్ వచ్చినప్పుడు సభా సాంప్రదాయాలు కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎప్పుడైతే ఈ సభా సాంప్రదాయాలు కాపాడలేకపోయారో మీ మీద ఒత్తిడి తేవడానికి చేసాం తప్ప ఇంకోటి కాదని చాలా స్పష్టంగా చెప్తున్నా అధ్యక్ష. కాబట్టి భవిష్యత్తులోనైనా సరే ముఖ్యమంత్రి గారు పెద్ద పెద్ద మాట మాట్లాడుతున్నారు, మానవత్వం లేదని. మానవత్వం ఎవరికి లేదో అవి మాట్లాడి తెలుస్తుంది, అవి డిస్కస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Leave it at that. Let us go into the condolence motion.
అంతేగాని ఆయన ఏదో పెద్ద మానవత్వం ఉన్నట్టు, ఇక్కడ ఎవరికో మానవత్వం లేనట్టు, లేకపోతే సభా సాంప్రదాయాలు తెలిసినట్టు, మాకు తెలియనట్టు మాట్లాడడం మంచిది కాదు.
Leave it at that.
దాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. మేము కాదు, ప్రజలు బాధపడేది కాదు, మీ ప్రవర్తన చూసి ప్రజలు సిగ్గుతో తలొంచుకునే పరిస్థితి వస్తుంది.
Yes, that is not.
ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి.
రాజేశ్వర్రెడ్డి మృతిపై ముఖ్యమంత్రి, విపక్ష నేత సంతాపం తెలిపిన తర్వాత మిగతా సభ్యులు ఆయన సేవల్ని కొనియాడుతూ సంతాపం ప్రకటించారు. అనంతరం సభను రేపటికి వాయిదా వేస్తున్నట్లు సభాపతి ప్రకటించారు.
Andhra Pradesh గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎన్ రాజేశ్వర రెడ్డి గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వీరి ఆత్మకు శాంతి కలిగి చేకూరాలని ప్రార్థిస్తూ కొద్దిసేపు మౌనం పాటిద్దాం. The House is now adjourned to meet tomorrow morning at 9 a.m.